హాయ్ అండి, ఈరోజు వీడియోలో లైనింగ్ని ఎలా జాయిన్ చేసుకోవాలి ఒరిజినల్ పీస్కి, అదేవిధంగా మనకి హ్యాండ్కి ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా వేసుకోవాలో కూడా ఈరోజు వీడియోలో చూపిస్తాను. చాలా బాగుంటుందండి, తొందరగానే అయిపోతుంది. లైనింగ్ బ్లౌజ్ అనగానే దానికి జాయిన్ చేయాలి, మళ్ళీ ఇన్విజిబుల్ పైపింగ్ అంటున్నారు, లేట్ అవుతుంది అనుకోవద్దు. ఒకసారి చూడండి నేను ఎలా వేస్తున్నాను చూస్తే మీకే అర్థమవుతుంది. చూసారు ఎంత బాగా లుక్ వచ్చేసిందో. యాక్చువల్గా అయితే ఇది గోల్డ్ కలర్ మొత్తం బ్లౌజ్ పీస్ అండి. సో దానికోసం నేను కొద్దిగా డార్క్ ఉన్న గోల్డ్ షేడ్ ఉన్న క్లాత్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి పైపింగ్ క్లాత్ అనమాట. మన ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తున్నప్పుడు ఒక వన్ ఇంచు అనేది మనం థ్రెడ్ విడ్త్ ఉండేటట్టు చూసుకుని, అంటే మనకి క్లాత్ విడ్త్, అప్పుడు మనకి ఇలా థ్రెడ్ పెట్టేసుకుని మధ్యలో స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. దీన్ని ఎలాగ పాదం సెట్ చేసుకోవాలో ప్రతి వీడియోలో చెప్తానే ఉన్నాను. సో మీరు కూడా అలాగే సెట్ చేసుకోండి. సెట్ చేసేసుకుని ఇలాగా క్లోజ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి, ఇలా వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఒక వన్ ఇంచ్ వరకు ఉంచుకోండి. వన్ ఇంచ్ అన్నా మనం పాదం ఇంచు మనం ఖర్చు ఎంత పెట్టుకుంటామో అంత ఉంచేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. క్రాస్గా అన్న క్లాత్ కాదండి, క్రాస్గా ఉండాల్సిన అవసరం లేదు. హ్యాండ్కి స్ట్రైట్గా ఉంటే సరిపోతుంది. స్ట్రైట్గా ఉన్న క్లాత్ అయినా మనకి పర్వాలేదు అనమాట, హ్యాండ్కే కదా. ఇప్పుడు మీకు పాదం ఎలా సెట్ చేసుకున్నారో దాన్ని బట్టి మీరు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ స్టిచ్ చేసుకుంటూ చేతి వాళ్ళని బట్టి మీరు పాదం ఎలా సెట్ చేసుకున్నారో దాన్ని బట్టి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేయండి. ఇప్పుడు ఒక దాని మీద ఇలా పెట్టేసుకోండి. ప్లెయిన్ క్లాత్ ఉంది కదా, ఇలా ప్లెయిన్ క్లాత్ అనేది మనకు వద్దనమాట, ఓన్లీ ఒరిజినల్ క్లాతే కావాలి. ఈ ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా, అంత నీట్గా వస్తుందండి. కొద్దిగా డార్క్ కలర్ తీసుకున్నాం అనుకోండి, మనకి తెలీదు అది ఉన్నదా లేదా అనేది తెలియదు, కానీ బ్లౌజ్ ఫైనల్ లుక్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. ఇది గోల్డ్ కలరే కదా పైపింగ్ ఎందుకు అనుకోవద్దు. నేను డార్క్గా కలర్ తీసుకుంటాం వల్ల గోల్డ్ షేడ్ అనేది హైలైట్ అయిందనమాట. ఇప్పుడు ఇలాగా స్టిచ్ వేసేసుకున్నామంటే థ్రెడ్ పక్కనే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు అరచేతి సహాయంతో పాదం ఎక్కడైతే వెళ్తుందో, ఎటు వెళ్తే వెళ్తుందో అటు నేను ఫింగర్స్ తోటి స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను ఇలాగా. తర్వాత ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేద్దాము. సైడ్కి కూడా మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఈ సైడ్కి కూడా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ వేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అనేది వేసేసుకుని ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఇలా పెట్టేసుకుని ఇంకో క్లాత్ అనమాట, ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా నీట్గా కుట్టేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్ లూజ్ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకుని, హ్యాండ్ లూజ్ కరెక్ట్గా ఉండాలి. ఆర్మ్ దగ్గర ఇలా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి అంతే. చూసారా ఎంత బాగా వచ్చేసిందో నీట్గా చూడండి, పైపింగ్ ఎంత బాగా వచ్చేసిందో. రెండో హ్యాండ్ చూపిస్తాను, మీకు ఇంకా ఈజీగా అర్థమైపోతుంది. క్రాస్గా ఉన్న క్లాత్ అవసరం లేదు, ఓన్లీ మన నెక్కి మాత్రమే క్రాస్గా ఉండాలి. నా దగ్గర పీస్ ఉంది కాబట్టి తీసేసుకున్నాను, మీరు మాత్రం స్ట్రైట్గా ఉన్నది సరిపోతుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇదంతా అంతేనండి. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని స్టిచ్ వేసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇప్పుడు ఎలాగైతే నేను స్టిచ్ చేస్తున్నానో సేమ్ అదే మెథడ్లో మీరు స్టిచ్ చేసుకోవాలన్నమాట. లేదు థ్రెడ్ చూడండి, థ్రెడ్ అనేది మిడిల్లో పెట్టాను చూసారా. మనం తీసుకున్న క్లాత్ వచ్చేసి ఒకటి పావు ఒకటి ఇంచు ఉంది. మనం పాదం ఇంచు అంత ఉంచుకుని మిగతాది కట్ చేసుకుంటే సరిపోతుంది. ఫింగర్ తోటి ఇలాగా ఇలా బ్యాలెన్స్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి నార్మల్ పాదంతోనే. మన హ్యాండ్ పొడుగు ఎంత ఉంటుందో ఖర్చులతో కలిపి అంత ఉంటే సరిపోతుంది. తర్వాత ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని నీట్గా రెడీ చేసి పెట్టేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా రెడీ చేసి పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు చూడండి, నేను తీసుకున్న బ్లౌజ్ లైనింగ్ ఉంటుంది కదా, ఆ లైనింగ్ అనేది ఇటు ఇటైతే నాకు సెట్ అవుతుంది అనమాట. నేను పాదాన్ని సెట్ చేసుకున్నాను కదా, అలా సెట్ అవుతుంది. ఆ పాదం ఎలా సెట్ చేసుకోవాలో వీడియోలో చెప్పాను. మనం స్క్రూ తోటి ఇలాగా అలాగా జరపాలన్నమాట. సూదిని ఒకవైపుకి లాగాలి, పాదం పక్కకే పడేటట్టు సూది ఉంచుకోవాలి. ఇంకో వైపున మనకి గ్యాప్ వస్తుంది కదా, ఆ గ్యాప్లో థ్రెడ్ అనేది ఉంటుందన్నమాట. సో ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి సేమ్ ప్లెయిన్ క్లాత్ వదిలేసి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకోండి. మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు నేను ఎలాగైతే కుట్టానో అలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేద్దాము ఇలాగా. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా నీట్గా గోరుతో గీకేసుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి ఇలా. చూడండి ఎలాగైతే వేసుకుంటున్నానో అలాగా. ఇక్కడ కూడా అంతేనండి.
ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇది మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసుకోవాలి, ఎక్కడా కూడా లూజులు రాకూడదు. ఇలాగా చూడండి, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు పైన ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. మిడిల్లో టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు స్టార్టింగ్లో కరెక్ట్గా కుట్టుకుంటూ వెళ్ళి ఎండింగ్లో ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. అలా చేసుకుంటాం వల్ల మనకి ఏంటంటే నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఆల్రెడీ మనం పైపింగ్ వేసాం కదా అందుకుని. సో ఇప్పుడు ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి, స్ట్రైట్గా వెళ్ళిపోండి. వెళ్ళిపోయిన తర్వాత ఇలా అంతా కూడా టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో చూసారా. ఇక్కడ కూడా అంతేనండి, ఎగస్ట్రా క్లాత్ని కట్ చేస్తే మనకి హ్యాండ్స్ అనేవి చాలా బాగా రెడీ అయిపోయి, అదేవిధంగా మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా చూద్దాం. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో. చూడండి, టూ హ్యాండ్స్ చూపించేస్తాను ఇలాగా, ఓకేనా. తర్వాత వచ్చేసి మనకి హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి కదా. బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్లో కరెక్ట్గా నెక్ దగ్గర మిడిల్లోకి రావాలండి. లైనింగ్ ఒరిజినల్ రెండు కూడాని కరెక్ట్గా మిడిల్లోకి రావాలన్నమాట. రాలేదు అంటే మనకి ఒకవైపుకి లాగేసినట్టు ఉంటుంది. కరెక్ట్గా మిడిల్లోకి వచ్చేటట్టు చూసుకోండి. ఇలా పెట్టేసుకుని మార్కింగ్ అనేది మన వైపుకు ఉండాలండి. మార్కింగ్ అనేది మన వైపుకు ఉండాలి. సో మొత్తం కూడా ఇలా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మీకు వీలుని బట్టి, చేతి వాళ్ళని బట్టి ఎటు చార్జ్ చేసుకున్నా పర్లేదు. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇదంతా కూడా ఫింగర్ని మనం పాదం వైపుకున్న ఫింగర్ని అలాగా అడ్జస్ట్మెంట్ అనేది చేయాలన్నమాట. క్లాత్ అరచేతి సహాయంతో ఆపేయాలి జరగకుండా ఉండటానికి. అలా చేయటం వల్ల మనకి ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. జారిపోయే క్లాత్ అన్న అంతే, నీకు ఆల్రెడీ చూపించాను కదా జారిపోయే క్లాతులు. ఇది ఇన్విజిబుల్ పైపింగ్ కాబట్టి ఇంకొకసారి చూపిస్తున్నాను మీకు. చూడండి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే అంతే. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ కూడా అంతే, మొత్తం చంక దగ్గర, సైడ్ జాయిన్ దగ్గర ప్రతి చోట కూడా మనం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా చూసారు కదా. ఇప్పుడు డాట్లు వేసేద్దాం. మనం కటింగ్ ఎలా చేసుకున్నామో సేమ్, కటింగ్లో ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదేవిధంగా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. సో తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కూడా ఇదే మెథడ్, ఇదే మెథడ్లోనే నెక్ దగ్గర నుంచి వెళ్ళాలి. ఎక్కడ సాగదీయకూడదు, సాగదీస్తే మాత్రం ఫినిషింగ్ అనేది మిస్ అయిపోతుందండి. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ అంతే. చూడండి, షోల్డర్ దగ్గర నుంచి నీట్గా జాయిన్ చేసుకుంటూ వచ్చేసాను. మొత్తం కూడా ఇలాగా. ఇక్కడ కూడా అంతేనండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసేద్దాం. షేప్ బెల్ట్ జాయిన్ చేయాల్సిన, మనకి లైనింగ్ జాయిన్ చేయాల్సిన అవసరం లేదండి. నేను బ్లౌజ్ కుట్టేటప్పుడు జాయిన్ చేస్తాను. అదేంటో కావాలంటే వీడియోలో చూపిస్తాను. సో ఇప్పుడైతే నేను జస్ట్ లైనింగ్ ఎలా జాయిన్ చేయాలో చూపించాను. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.